అందరికీ షలో. ప్రభువ ఎలోహిం అదోనాయ్ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి, ధ్యానించిన వాక్యము ప్రకారము మేము జీవించినట్లుగా మా ప్రవర్తన అంతటినీ నీకు ప్రీతికరంగా మార్చుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, తండ్రి, ఎవరైతే వారి అవసరతల నిమిత్తం ప్రార్థన చేస్తున్నారో, నీ వైపు మళ్ళుకున్నారో, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారో వారి అవసరతలన్నీ తీర్చమని వేడుకొనుచున్నాం. తండ్రి, అనారోగ్యంగా ఉన్న వారిని, బలహీనులను, దరిద్రులను, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన సహాయమును అందించమని వేడుకొనుచున్నాం. వారి వెన్నంట ఉండి తోడంట ఉండి నడిపించమని వేడుకొనుచున్నాం. తుదకు వారందరూ కూడా నీ సువార్త, నీ యొక్క మహిమ రాజ్యములో చేరుటకు కలిగిన సువార్తను చేతపట్టుకొని అనేకులకు ప్రచురపరచులాగున నీ క్రియలను తెలియజేసిన వారిగా వారిని నిలపమని, బలపరచమని, ఆయత్తపరచమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు నజరేయుడని యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. క్షేమ క్షేమ కాలమైనా నిన్ను కనపరచ కృపనిమ్మయా, నశించు ఆత్మలన్ చేర్చ కృపనిమ్మయా. క్షేమ క్షామ కాలమైనా నిన్ను కనపరచ బ్రతుకు నిమ్మయా, నశించు ఆత్మలన్నీయు నీ దరి చేర్చ కృపనిమ్మయా. ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. సమూయేలు గ్రంథము ఇరవై అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి సమూయేలు. మీ తండ్రికి నేనేమి అపకారం చేసి తిని ఎందుకని నన్ను చంపచూచు చూచున్నాడు? నేను సమూయేలు యొద్దను ఉంటుండగా నన్ను వెతుకుతూ మళ్ళీ మీ తండ్రి వచ్చాడు అని నేనేమి కీడు చేసేతనో నాకు తెలుపమని యోనాతాను అడగగా, లేదు లేదు, నాకు తెలియకోకుండా నా తండ్రి రాజైన సౌలు గారు నేను ఏమి చేయరు, చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ నాకు తెలిసిన తర్వాతనే ఏదైనా చేస్తాడు, నాకు చెప్పిన తర్వాతనే ఏదైనా చేస్తాడు అని యోనాతాను పలకగా, అలాగైతే నాతో ఒక నిబంధన చెయ్యి, నేను బెత్లెహేము వెళ్ళానని చెప్పు మీ నాన్నకి, నీ పర్మిషన్ తీసుకొని నేను వెళ్ళానని చెప్పు. ఒకవేళ వెళ్ళానని తెలిసినా కూడా మామూలుగా ఉన్నాడంటే నాకు మంచి జరుగుతుంది, కానీ నేను వెళ్ళాననే సంగతి విని కోపంతో ఊగిపోయాడంటే నాకు కీడు చేయ తలంచుచున్నాడని నువ్వు తెలుసుకో. కాబట్టి ఈ రాత్రి వరకు నీ చేనులో నన్ను దాచి దాగు దాగుకోవటానికి స్థలం ఇచ్చి, ఆ తర్వాత మీ తండ్రి కోపోద్రిక్తుడై ఉన్న ఎడల నన్ను కాపాడటానికి నీవు రావాలి, ఆ సంగతి నాకు తెలియచేయాలి అని నిబంధన చేసుకుంటాడు దావీదైన మరి దావీదైన దావీదు యోనాతానుతో. ఆ విధంగా నిబంధన చేసుకొని మరి ఆ చేనులో దాగుకున్నట్లుగా ఉన్న ఉంటాడు అని అడుగుతాడు. అప్పుడు యోనాతాను అంటాడు, అవును, అమావాస్య దినము, ప్రతి అమావాస్య దినము మేము కులి తప్పక కలిసి భోజనం చేస్తాము. ఆ టైంలో కానీ మరునాడు కానీ నేను నిన్ను గూర్చి నా తండ్రిని బ్రతిమిలాడి అడుగుతాను, ఏం జరుగుతుంది ఏంటని అడిగి తెలుసుకొని నీకు ఒకవేళ నీ మీద కుట్రదని, నీ మీద నిన్ను చంపాలని నాకు తెలిసిన యెడల నిన్ను కంపల్సరీగా నేను కాపాడుతానని మాట తీసుకుంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ దావీదుకు మరి ప్రాణ స్నేహితుడైన యోనాతాను ఆ యొక్క ఉపద్రవము నుంచి ఏ విధంగా తప్పించాలనే విషయాన్ని ఎంతో ఆలోచన చేసిన వారిగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉపాయము, ఉపద్రవము కలిగినప్పుడు ఉపాయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఈ లేఖన భాగం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అది ఎలాంటి అపాయమైనా సరే మనకు వస్తుంది అంటే దాని నుంచి బయటకు అడిగే మార్గాన్ని తండ్రి వద్ద మనం వేడుకున్నప్పుడు ఆ మార్గాన్ని మనకు తెలియజేస్తాడు. అప్పుడు ఆ యొక్క ఉపద్రవం నుంచి, ఆ యొక్క అపకారం నుంచి మనము బయటపడగలం. ఆమేన్.